హాయ్ అండి, నమస్తే. Welcome back to Homestyle Cooking. ఈరోజు నేను మీకు potato ఫ్రైని రెగ్యులర్గా కాకుండా కొంచెం ఈజీగా చేసి చూపిస్తాను. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో సింపుల్ రెసిపీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా పొటాటోస్ని కట్ చేసుకుని వాటర్లో సాల్ట్ వేసుకుని పొటాటోస్ని దాంట్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు పొడుగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా కడాయి తీసుకుని దాన్ని హీట్ చేసుకుని టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని టూ స్పూన్స్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అనేవి కొన్ని ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి బాగా ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ అన్నది సాఫ్ట్గా అయ్యాక ఇప్పుడు మనం ఈ రెసిపీ అన్నది రైస్లోకి డైరెక్ట్గా కలుపుకుని తినచ్చు. అలాగే పప్పు సాంబార్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సింపుల్ రెసిపీ, ఒకసారి మీరు ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. పొటాటో అన్నది కొంచెం సాఫ్ట్గా అయ్యాక కొన్ని ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పొటాటో బాగా మగ్గే మగ్గేదాకా మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేస్తే మగ్గిపోతుంది. అలాగే దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మగ్గిపోయాక దీంట్లో జీలకర్ర పొడి, కారం వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కసూరి మేతి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. Like, share, subscribe to my channel. Thank you for watching.